ఈ గ్రామంలో మేము ముదిరాజులము అడుక్కొని బ్రతికే వాళ్ళము.
నా పేరు రాఘ వెంకటి. కాకిపడిగలలో అనేటోళ్ళు ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తారు మా వద్ద. మేము లక్ష రెండు లక్షలు ఇచ్చి వాళ్ళతోటి కథ తెప్పించుకుంటాం. మహాభారతం
మహాభారతం
మహాభారతం తెప్పించుకుంటాం. వాళ్ళకు ఉండటానికి ఇల్లు కూడా మాదే ఆఫీస్ ఇస్తాం.
ఆఫీసే ఆఫీస్
నెల రోజులు ఉంటారు. పదమూడు కథలు చెప్తారు మహాభారతం. లాస్ట్ పెద్దమ్మ దేవుణ్ణి తీస్తారు. నెల రోజులు ఉండిపోతారు వాళ్ళు.
కథలు చెప్తారా లేకుంటే ఏమైనా దేవుళ్ళు
ఇక మాకు మా మందమే, ఒక ముదిరాజుల మందమే, ముదిరాజుల మందమే.
ఏ కథలే మాకు కథలు చెప్తారు,
ఇలా నెల ఉంటారు, ఖచ్చితం నెల ఉంటారు.
చెప్పారు. వీళ్ళు కూడా అడిగారు.
ఇక బియ్యం ఉప్పు
కార్యక్రమాలు ఏమైనా చేస్తారా? దైవ కార్యక్రమాలు అట్లా?
ఇవి చేస్తారు, చేపించుకుంటే చేస్తారు, అది కూడా చేస్తారు.
పెద్దమ్మ గుడి, పెద్దమ్మ తల్లి ఎంత కార్యక్రమాలన్నీ
పెద్దమ్మ గుళ్ళే పెద్దమ్మ తీస్తారు. ఆ రోజు అన్ని తీర్లా ఇక మేము బియ్యం పప్పు ఉప్పు అన్ని అప్పచెప్తాం వాళ్ళు.
కార్యక్రమం చేసుకుంటాం. మాకు కాకపోతే అడుకుంటూ వస్తారు ఐదేళ్ళకు ఒకసారి. మా సంఘం పెద్దది, ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తారు. మేము వాళ్ళకు తిండి టికానా డబ్బులు అన్ని ఇస్తాం. వాళ్ళు మమ్మల్ని మర్చిపోరు, మేము వాళ్ళని విడిచిపెట్టాం. మాకు మహాభారతం అంటే పంచపాండవులది అంత వృత్తాంతం అంతా చెప్తారు. మరి సంఘం పెద్దది, దా దాదాపు పదిహేను వందలు రెండు వేల కడుపు ఉంటుంది, తక్కువ ఉండదు.
వందల చిల్లర అవుతుంది కడపని.
పదిహేను రెండు వేలు అనలేదు,
ఇది కాడిపేట వస్తారు. ఐదు సంవత్సరాలకు వస్తారు.
కాకపోతే ఐదు వందలు
వాళ్ళు అడిగింది మేము వేయాలి. లక్ష ఎనభై రెండు లక్షల వెయ్యాలి, రెండు రెండు కింద బియ్యం వేయాలి.
ఎంత ఇద్దాం?
అలా ఇచ్చి వాళ్ళని సమ్మెక పెట్టాలి. మేము మూడు రోజులు మామూలు ఉండిపోతారు వాళ్ళు. సమ్మెక పెట్టాలి వాళ్ళని. మేము అందరూ కథ చెప్పించుకుంటాం. మరొక కథ చెప్పాలి వాళ్ళు.
పన్నెండు పదమూడు దేవుని పదమూడు
పన్నెండు కేజీలు ఒక్కసారి తిరిగి ఒక్కసారి తిరిగి
దేవుని పదమూడు.
అంటే ఇది వెనకటి నుంచి ఆచారం.
ఎందుకంటే మా మా తాతల పడుతుంది,
తరతరాల నుంచి
మా తాతల పడుతుంది సార్, ఇప్పుడు కాదు అది. నువ్వు కుదరాలి కానీ మా తాత పడుతుంది.
ముత్తాతల పసంది ఉన్నది.
మా ఇంటికి దిగారు వీళ్ళు కాడిపోలేదు వాళ్ళ తాతలు మా ఇంటికి దిగురు. మా ఇంటికి దిగురు.
అంటే ఇట్లా వీళ్ళు ఎన్ని కథలు చెప్తుంటారు?
పన్నెండు
పన్నెండు పన్నెండు పైలు పెడతారు.
మహాభారతం
చెప్పాలి.
పదమూడు చెప్తారు.
తల్లిది పదమూడు
భారతం ఉడవది, అది మాకు పన్నెండు పదమూడు రోజులు అని చెప్తారు. భారతం అంటే అది అరవై కాండాలు, ఆరు నెలలైనా ఉడవది.
గొడవ
అయితే వాళ్ళు అట్లా చెప్పినందుకు మీరు కులపరంగా వాళ్ళకి ఇంకా జీవనోపాధిగా ఇస్తారు.
రెండు లక్షలు ఇవ్వాలి, వాళ్ళకి బియ్యం ఇవ్వాలి, రెండు కిలో బియ్యం ఇవ్వాలి,
బియ్యము.
అన్ని
ఉప్పు పప్పు అన్ని ఇవ్వాలి.
అన్ని సార్లు చేస్తాయి.
ఉప్పు జిల్లా పెద్దపల్లి, మండలం పెద్దపల్లి, మా గ్రామం కనగర్తి. మేము ముదిరాజుల జీవన ఆధారంపై బ్రతుకుతూ మేము మా తాతల నుండి మా తండ్రుల నుండి మేము కూడా వాళ్ళపైనే మా ముదిరాజులపైన ఆదరిస్తూ వాళ్ళు ఇన్ని రోజులు కానీ మమ్మల్ని ఆదరిస్తూ మాకు సంభావన ఇస్తూ కథలు చెప్పిస్తూ, ఇది మహాభారతము మా మా ముదిరాజులకు సంబంధించింది. వాళ్ళు పుట్టింది పెరిగింది, వాళ్ళు ఎలా పుట్టారు, ఎట్లా వచ్చింది, పాండవులు కూడా ఈ మహాభారతము మేము వాళ్లకు చెప్తూ మేము జీవిస్తున్నాము. మేము వారికి మాకు ఎలాంటి కూడా ఇంతవరకు ప్రభుత్వం కూడా మాకు ఏది ఎలాంటి లావాదేవీలు ఇవ్వలేదు, మాకు ఎలాంటి కూడా సాయం చేయలేదు. మాకు ఒక బీసీఏ అని చెప్పి ఒక దానికి చూపెట్టి సంచార జాతి కింద గురించి తర్వాత కూడా మాకు ఇంకా అది ఇంకా కూడా ద్వారా భిక్షాటన వాళ్ళనే అడుగుతూ ఎవరిని కూడా ఆశించకుండా మా ముదిరాజులు పెట్టడము, ప్రతి ఊరు ప్రతి గ్రామము కూడా ప్రతి ఒక్క గ్రామంలో కూడా మా ముదిరాజులతో జీవనాధారం మీదనే బ్రతుకుతూ వాళ్ళు పెట్టడానికి వాళ్ళు బియ్యం కానీ డబ్బులు కానీ వస్త్రాలు కానీ మాకు తొడుక్కునే ఇలాంటి బట్టలు కానీ ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు మాకు ఇవ్వడము, మమ్మల్ని కాపాడుతూ ఇన్నాళ్ళు మాకు ఈ ఒక ఈ తెలంగాణ కూడా వచ్చిన కాడికెళ్ళి కూడా మామూలు ఏ ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని గుర్తించలేదు. ఏ ప్రభుత్వం కూడా మమ్మలను ఎక్కడికి పోయినా కానీ మేము సారు కేసీఆర్ సార్ కాడికి కూడా పోయినాము కొన్ని రోజులు, అక్కడ కూడా తిరిగినాము. కానీ మమ్మల్ని ఏ ఏమి కూడా పట్టించుకోకుండా కూడా మేము కొన్నేళ్ళు కూడా మేము కూడా సంఘాలు కట్టి మేము కూడా సంచార జాతర కింద పెట్టింది మాకు బీసీ అని ఒకటి చేసింది. కానీ అది కూడా కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. మా పిల్లలకు కూడా మా పిల్లలకు కూడా బడిలో చదవటానికి కూడా ప్రభుత్వం కూడా సహకారం చేయాలి. మా పిల్లలకు కూడా జీవనాధారం కావించాలి. మేము మా తండ్రుల ద్వారా మేము కూడా వాళ్ళతో పాటుగా యాచకులమై మా ముదిరాజులను అర్పిస్తూ ఇన్నాళ్ళు జీవించడం కానీ ఇప్పుడైనా మా ముదిరాజులు సాయంతో బ్రతుకుతున్నాం. కానీ మా పిల్లలకు చదవడానికి సర్టిఫికెట్ కూడా లేకుండా మధుర మన ప్రభుత్వం కూడా మాకు సాయం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ గ్రామంలో మేము ముదిరాజులము అడుక్కొని బ్రతికే వాళ్ళము.
మరణం లేదు. అటువంటి ధర్మరాజు ఆ భీముని, అర్జునుని, నకులుని గెలి గెలిమి మరి వస్తుందా? ఐదుగురు పాండవులని.
ఎన్నికంటే స్వామి కంగల గడ్డ పట్టుకొని అనేక విధమున పాండవులు వేస్తున్నారు. ఎప్పుడు వేస్తున్నారు? ఇక్కడ ఎవరో చూస్తున్నారు ఢిల్లీ నగరం. ఢిల్లీ నగరంలో వాళ్ళు దుర్యోధనుడు, దుశ్శాసనుడు, భగదత్తుడు, బామణీకుడు, వికర్త, సుశర్మ, అర్జునుడు, వికర్ణుడు, రాజాతి రాజులైన పలు రథాలు తీసుకొని, గుర్రాలు తీసుకొని, ఏనుగల పెద్ద పిల్ల తీసుకునైన కళింగ రాజ్యానికి ఇద్దరి రాజులు మరి వెళ్ళినారు. కౌరవ సైన్యం, ఆ కౌరవుల సైన్యం అరే విద్యారణ్యానికి వాళ్ళైన వచ్చినారు. పోరాట యుద్ధము అమరములైన పాండవ తుండి నందిరాజు రథ రథము కలిపి బాణ బాణం కలిపి ఆయుధాలు కలిపిన పోరాట యుద్ధము యుద్ధలో వాళ్ళైనా చేస్తున్నారు. అయ్యో బ్రహ్మణ యుద్ధము బాణాజాలము గదలో గాండ్యములు పలు యుద్ధము.
మహాపుణ్యాత్ములే పాండవులు, ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవుడైనది అగో నందిగామరాజుతోటి కలపడి యుద్ధం చేస్తున్నారు. వాళ్ళ యొక్క పాలి వాళ్ళైన నూరు మంది కౌరవులు, దుర్యోధనుడు, దుశాసనుడు, భగదత్తుడు, భావనికుడు, సుశర్మ, వికర్త, మరి కౌరవ బలము కూడా రేపెల్లవాడు ఏలవాడు కృష్ణ పరమాత్ముడు, లక్ష్మి భర్త. అదో లక్ష్మి కూడా కళింగ రాజ్యానికి, కళింగ దేశానికి ఎవళ్ళైనా వచ్చినారు. అటువంటి రాజాన ఆ రాజాతి రాజులైనా గొప్పైనా దొరలైనా కళింగ రాజ్యములోన కళింగ రాజ్యము లోపల సైన్యము వచ్చి తండొప్ప తండాలుగా వచ్చి మహా గొప్పగా బలవంతులైన మహాబలశాలి వాళ్ళు మరి యొక్క తమ్ములు భార్యలు గుడారాలు దించి అక్కడ పట్టుజాలకుంటా సైన్యము ఆగినది. అంతమందిని కూడా నందిగామరాజు బలవంతుడయి సాహసవంతుడయి నూరు మంది కౌరవులు కూడా ఓడించినాడు. అదిగాక మరి యొక్క పాండవులను ఓడగొట్టినాడు, కౌరవులను ఓడగొట్టినాడు. తరువాత ఆ కళింగ దేశములోన ఆనాడు నందిగామ మరి ఉన్నాడే. అయ్యో నందిగామ, అయ్యో రామా రామా, ఆ బలవంతుడైనా రాజు రాజే నందిగామ రాజు ఆ బలశాలి వాడే వారికి శంకరుని వరమే, వారికి శంకరుని వరమున్నది కాబట్టి ఆ కౌరవులను పాండవులను యొక్క జయిస్తున్నాడు. వారి కుడి పక్క లోపల కుమ్మరి ఉన్నది, ఎడమ పక్క ఎందున కమ్మరి ఉన్నది, వారి నొష్ట యొక్క చిత్రకర్మ ఉన్నది, వారి నాభి ఎందున అమృత భాండు ఉన్నది. అన్ని విధాల ఉన్న అటువంటి నందిగాముడు వానికి మరణమే లేదు. మాకు మా పిల్లలకు కానీ మాకు కానీ కళాకారుల గుర్తింపుగా మా ఈ ప్రభుత్వం నుండి మాకు ఏమన్నా సాయం చేయగలరని కోరుతున్నాము. ఇక మేము కూడా ఇన్నాళ్ళు మేము ముదిరాజులను ఆశించుకొని వాళ్ళ మీదనే బతుకు ఆధారం గడుపుతున్నాం. ఊరూరు తిరుగుతూ మా పిల్లలు కానీ మా చిన్న మా మా ఆడవాళ్ళు కానీ మా మగవాళ్ళు కానీ మేము మా పిల్లలను కూడా వాళ్ళతో వాళ్ళ వాళ్ళ జీవనాధారం మీదనే మేము బ్రతుకుతున్నాం. వాళ్ళు పెట్టడము మేము తినడం. కానీ ప్రభుత్వం కూడా ఇంతవరకు మాకు ఏది సాయం చేయలేదు. కాబట్టి మాకు ప్రభుత్వం నుండి సాయం చేయాలని మా ముదిరాజులు కూడా వాళ్ళను ఆశించి అడిగినాం. కాబట్టి మేము మహాభారతం చెప్తూ వాళ్లకు పాండవుల కథ చెప్తూ జీవనాధారం పొందినాం. కాబట్టి మాకు ప్రభుత్వం నుండి ఏ సహాయం ఎటువంటి ఎలాంటి కూడా సాయం రాలేదు. కాబట్టి ఇప్పటికైనా మమ్మల్ని గుర్తించి ప్రభుత్వం కూడా మాకు సాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు మీ కులం ఏంటి ప్రత్యేకంగా?
మాది కాకి పడిగల వాళ్ళమంటారు, ముదిరాజులను
మీకు మీ కులానికి తెలంగాణ గవర్నమెంట్ లో సర్టిఫికేట్ లేదు అంటే మేము మీ కులాన్ని దేని కింద గుర్తించింది మరి?
లేదు. మాది సంచార జాతి కిందని పెట్టిండు. తర్వాత అందరికి ఇచ్చిండు, బుడిగ జంగాలకు వాళ్ళకి వీళ్ళకి అందరికి ఇచ్చిండు. కానీ మాకే ఇవ్వలేదు. మా సర్టిఫికేట్ అనేది మాకే ఇవ్వలేదు,
ఇప్పుడు మీలాగా కొంతమంది ఇట్లాంటి కళాకారులకు తెలంగాణ ప్రభుత్వం గుర్తించి సాంస్కృతిక కళల కింద వాళ్ళకు కొంత ఉపాధి కల్పిస్తుంది. అట్లాంటి అవకాశాలు మీకు
మాకు రాలేదు, ఏమి రాలేదు.
రాలేదు.
అవి ఇస్తా అన్నారు, వస్తాయి అన్నారు, వచ్చిండు గిట్లనే తీసుకుపోయిండు. మేము మా ఊరికిలా పంపిండు సార్, పంపిండు, అందరూ మన లిస్టులు రాసుకపోయిండు. కానీ ఇంకా కూడా మాకు ఏం రాలేదు.
ఇప్పుడు మీరు
పంపించిండు సార్, పంపించిండు కానీ రాసుకపోయిండు కానీ మాకేం రాలేదు.
మీరు ఇప్పుడు మీరు వంశపార్యంగా గత కొన్ని సంవత్సరాలు అంటే మీ తాతల కాలం నుంచి ఇదే కులంలో సాంస్కృతిక
తాతల కాలం నుండి ఇదే జీవనాధారం, ఇదే జీవనాధారం గడుపుతున్నాం.
అప్పటికి ఇప్పటికి అంటే మీకు తెలిసినంత వరకు ఇప్పుడు మీరు వీళ్ళను ముదిరాజుల దగ్గర వస్తారు కదా, ఈ కుల ఆదరణ ఎట్లుంది? మీ తాతల అప్పుడు ఎట్లుంది, మీ నాన్న అప్పుడు ఎట్లుంది, మీ ఆదరణ?
అప్పుడు కూడా ఆదరించిండు మా ముదిరాజులు, ఇప్పటికైనా మమ్మల్ని ఆదరిస్తున్నాము. అప్పుడు కూడా ఆదరించిండు, ఇప్పుడు కూడా ఆదరిస్తున్నాము. అప్పుడు కాదనలేదు మమ్మల్ని మా ముదిరాజులు, ఇప్పటికైనా మమ్మల్ని కాదనటం లేదు.
అంటే ఇప్పుడు జనరేషన్ చేంజ్ అవుతుంది కదా, ఈ చరిత్రల గురించి ఇప్పుడు అంటే పిల్లలకి తెలిసే అవకాశాలు ఉంటున్నాయి.
అందుకు కూడా మేము ప్రభుత్వాన్ని కూడా అడిగినాం, ప్రభుత్వాన్ని కూడా కళాకారులు అని మమ్మల్ని గుర్తించి మాకేదన్నా సాయం చేయవలసిందిగా అని. ఆ సారు ఉన్నప్పుడే మేము పోయినాం, హైదరాబాద్ పోయినాం, రామోజీ ఫిలిమ్స్ పోయినాం, మన ఇంకా
కేసీఆర్.
మన కేటీఆర్ దగ్గరికి వెళ్ళిపోయినాం, కేటీఆర్ కలిసినాం, కేటీఆర్ తోటి మాట్లాడినాం.
ఇప్పుడు ఈ మధ్యలో ప్రభుత్వం చేంజ్ అయిందా?
అది అవ్వలే ఇక
ఇప్పుడు ఆంధ్ర ప్రభుత్వానికి కలవలేదు.
కలవలేదు. కేటీఆర్ సార్ అన్నాడు, మీకు ఎ- ఎలాంటి బాధ లేదు, మీకు ఎలాంటి ఆ, ఉపాధాయం చేస్తాం, మిమ్మల్ని గుర్తిస్తాం. మీరు ఇన్నాళ్ళు మాకు తెలియదు, ప్రభుత్వానికి తెలియదు, ఉన్నారని తెలియదు కాబట్టి మిమ్మల్ని బయటికి తీస్తాం, మీకు సంచార జాతి కింద పెడతామని పదిహేడు ఉపకులాలని చెప్పి, ఉపకులాలని పదిహేడు ఉపకులాలని చెప్పి చెప్పిండు సార్ కూడా చెప్పిండు. కలిసిన సార్తో మాట్లాడిన. కానీ ఇంకా కూడా ఆయన ఇక అప్పటికి కూడా ఆ నాలుగు ఏళ్ళు ఐదేళ్ళ తర్వాత కూడా మాకు మమ్మల్ని ఏమి గుర్తించలేదు, మాకు ఏమి ఇవ్వలేదు.
వాళ్ళే
ఇప్పుడు మీ దాంట్లో ఉద్యోగ జీవితం ఉన్న విద్య ఉద్యోగం
ఏమి లేదు, ఎవ్వరికి లేదు, ఎవరికి లేదు.
ఇదే అడగ.
చదువుతాను చదువుతాను పిల్లలు చదువుతాను ఇప్పుడు, కానీ ఏ జాబు లేదు, ఎలాంటి జాబు లేవు, ఎలాంటి ఉద్యోగాలు లేవు.
కూడా రాలేదు.
మా ముదిరాలు అనుకుంటారు మీరు, మీకు జాబులు ఎట్టిస్తామా మీ అప్పుడు మమ్మల్ని ఏం చేసినంటే
ఊర్లో ఎన్ని రోజులు ఉంటారు మీరు?
పదిహేను రోజులు, ఇరవై రోజులు, ఇలా నెల, ఒక నెల. పెద్ద ఊరు పెద్ద ఊరు అయితే ఒక నెల ఉంటుంది.
ఎన్ని గ్రామాలు ఉన్నాయి మీకు మొత్తం?
మాకు మొత్తం అరవై ఉంటాయి. ఆ, చిన్న బాబుకి ఇరవై, నాకు ఇరవై, మా ఇంకో చిన్న బాబుకి ఇరవై, అరవై ఉంటాయి మాకు.
ఏదేమైనా కానీ అడుకునే వృత్తి కింద
ఆ, అడుక్కునే వృత్తి మాకు ఏం లేదు, భూములు జాగాలు ఏ- ఏమి లేవు
ప్రభుత్వం మిమ్మల్ని అన్ని ఆదరించాలని చెప్పారు.
మాకు. ఆ ప్రభుత్వం మాకు ఏదైనా కానీ సాయం చేయవలసిందిగా కోరుతున్నాం ప్రభుత్వం సారు. కాబట్టి మా యొక్క మనవి మన్నించి సారు మాకు ఏదన్నా సాయం చేయవలసిందిగా కోరుతున్నాము ప్రభుత్వం ద్వారా. మేము ఏమి మా ముదిరాజులు పెట్టడమే, మేము బ్రతకడమే అవుతున్నది. కాబట్టి మమ్మలను సారు గుర్తించి మమ్మల్ని కూడా ఆదరించాలని కోరుతున్నాము. కాబట్టి శానలు వారు మమ్మల్ని ఈ విధంగా బయటికి తీస్తున్నారు. మేము ముదిరాజులపైనే జీవనాధారం గడుపుతున్నాం కాబట్టి ప్రభుత్వం మమ్మల్ని కూడా ఆశించి ఏదన్నా చూపించాలని కోరుతున్నాం.
పేరు?
నా పేరు నాగరాజు, మాది కనగర్తి, పెద్దపల్లి జిల్లా, పెద్దపల్లి మండలం, కనగర్తి. మా చిన్నబాబు కృష్ణయ్య, ఇంకో చిన్నబాబు కనకయ్య, ఈయన మా బావ ధనంజయ్, మా అన్న హనుమంతు.
సుమారు ఇక్కడికి మీరు ఎంతమంది వచ్చారు మీకు?
మూడు కుటుంబాలు, మూడు కుటుంబాలు.
మూడు కుటుంబాలు. మూడు కుటుంబాలు పదిహేను రోజులు, పన్నెండు రోజులు.
ఉమ్, ఉమ్.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.